శ్రీ రామానుజ కథామృతం పదమూడో భాగం తిరునారాయణపుర యాత్ర.
ఎంబెరుమానార్ల ఆధ్వర్యంలో శ్రీ వైష్ణవులందరూ శ్రీరంగంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఆ దేశాన్ని పాలించే రాజు శివభక్తుడు. శివుడే పరతత్వం అని ఒప్పుకోవాలని ప్రజలందరినీ బలవంత పెట్టాడు. శైవరాజు మేధావులందరూ శివుడే పరతత్వం అని అంగీకరించాలి. కూరత్తాళ్వార్ల శిష్యులు నాలూరాన్ శైవరాజుతో మాట్లాడాడు. నాలూరాన్, అజ్ఞానులైన ప్రజలు మీ అభిప్రాయాన్ని అంగీకరించడం వలన ప్రయోజనం ఏముంది? రామానుజాచార్యులు కూరత్తాళ్వాన్ చేత అంగీకరింపజేస్తే ఫలితం ఉంటుంది. రామానుజాచార్యులు, కూరత్తాళ్వాన్ అలాంటి వాళ్ల చేత అంగీకరింపజేస్తే ఫలితం ఉంటుంది. ఇది వినగానే ఆ రోజు ఎంబెరుమానార్లను తీసుకురమ్మని సైనికులను పంపించాడు. ఆ సైనికులు వచ్చే సమయానికి రామానుజులు స్నానం చేయడానికి వెళ్ళారు. కూరత్తాళ్వాన్ రాజు దురుద్దేశాన్ని గమనించారు. వెంటనే తాను కాషాయ వస్త్రాలను కట్టుకున్నారు. త్రిదండం చేతపట్టుకొని రామానుజులకు బదులుగా ఆ సైనికుల వెంట వెళ్ళారు. ఎంబెరుమానార్లు స్నానం చేసి వచ్చి శిష్యుడి ద్వారా జరిగిన విషయాన్ని తెలుసుకున్నారు. అక్కడే ఉన్న మిగిలిన వారు వాస్తవం తెలిస్తే రాజు మనుష్యులు ఏ క్షణానైనా తిరిగి రావచ్చునని ఎంపెరుమానార్లను అక్కడ నుంచి వెళ్ళిపోమని సలహా ఇచ్చారు. అందువలన ఎంబెరుమానార్లు తన వస్త్రాలను మార్చుకొని కూరత్తాళ్వార్ల తెల్ల వస్త్రాలను ధరించి అక్కడి నుంచి తప్పుకున్నారు. ఎంబెరుమానార్లు తమ శిష్యులతో సురక్షిత స్థలమైన మేల్కోట అనే తిరునారాయణపురానికి ప్రయాణం అయ్యారు. దారిలో కొందరు వేటగాళ్లను కలిశారు. ఆ ఆటవికులు వాస్తవానికి ఎంబెరుమానార్ల శిష్యులైన నల్లాన్ చక్రవర్తి దగ్గర మంత్రోపదేశం పొందినవాళ్ళు. వాళ్ళు ఎంబెరుమానార్లను సేవించుకున్నందుకు ఎంతో సంతోషించారు. వాళ్ళ దగ్గర ఉన్న తేనె, పిండి అన్నీ సమర్పించుకున్నారు. ఎంబెరుమానార్లు తప్ప అందరూ వాటిని స్వీకరించారు. ఆటవికులు వాళ్ళందరినీ దగ్గరలో ఉన్న గ్రామానికి తీసుకువెళ్ళారు. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. వాళ్ళు వంట చేసుకోవడానికి కావలసినవన్నీ సమకూర్చారు. ఎంబెరుమానార్లు ప్రయాణం వలన తమ నిత్యానుష్ఠానాలు పూర్తి కాలేదే ఆటవికులు సమర్పించిన పదార్థాలను భుజించలేదు.
కొంగిల్లాచాన్ అనే బ్రాహ్మణుని భార్య వారందరినీ తను వండిన ఆహారం స్వీకరించమని ఒత్తిడి చేసింది. తాను కూడా ఎంబెరుమానార్ల శిష్యురాలనని చెప్పింది. కొంగిల్ పిరాటి, దయచేసి అడియేను వండిన పదార్థాలను స్వీకరించండి. శిష్యులు, మన్నించండి, ఇతరులు వండిన పదార్థాలను మేము తీసుకోము. కొంగిల్ పిరాటి, అడియేన్ పరాయిదాన్ని కాదు, శ్రీరంగంలో ఉన్నప్పుడు ఎంబెరుమానార్ల అనుగ్రహం పొందాను. కొంగిల్ పిరాటి అంటే కొంగిలాచాన్ల భార్య. తాను ఎలా ఎంబెరుమానార్ల శిష్యురాలైందో వివరించింది. కొంగిల్ పిరాటి, నేను శ్రీరంగానికి వచ్చినప్పుడు రాజులు, మంత్రులు ఎంబెరుమానార్లను దర్శించుకొని వారి దీవెనలను తీసుకునేవారు. కానీ వారు ఆహారం కోసం ఉంచవృత్తి చేసేవారు. ఈ వైరుధ్యం ఏమిటని నేను వారిని అడిగాను. దానికి వారు, మేము భగవంతుడిని గురించిన జ్ఞానాన్ని ఇస్తాము అని చెప్పారు. ఆ జ్ఞానాన్ని నాకు కూడా ఇవ్వండి అని అడిగాను. ఆ విధంగా నేను వారి శిష్యురాలనయ్యాను. ఈ సాంప్రదాయంలోకి వచ్చాను. ఆమె ఇంకా ఇలా చెప్పింది, మేము అక్కడ నుంచి మా గ్రామానికి బయలుదేరేటప్పుడు ఎంబెరుమానార్ల ఆశీస్సులు అడిగాము. వారు తమ పవిత్రమైన పాదుకల్ని ఇచ్చారు. వాటిని మాతో తెచ్చుకున్నాము. ఇది విన్న ఎంబెరుమానార్లు తమ శిష్యులను ఆమె చేతి వంటను స్వీకరించమని చెప్పారు. ఒక శ్రీ వైష్ణవులను పిలిచి ఆమె ఏం చేస్తున్నదో జాగ్రత్తగా గమనించమని ఆదేశించారు. ఆమె వంట చేయగానే ఆ పదార్థాలను కోయిలాళ్వాన్ అంటే పూజాగృహంలోకి తీసుకువెళ్ళింది. ఆమెను గమనిస్తున్న శ్రీ వైష్ణవులు కోయిలాళ్వాన్ అంటే పూజా గృహంలో ఉన్న మూర్తి సాధారణంగా ఉండే వాటికన్నా భిన్నంగా ఉందని గమనించారు. అదే విషయాన్ని ఎంబెరుమానార్లతో చెప్పారు. కోయిలాళ్వాన్ అంటే గృహాలలో ఆరాధన కోసం వేంచేపు చేసుకున్న భగవంతుడి విగ్రహాలు ఉండే చోటు. ఎంబెరుమానార్లు అక్కడ ఏం జరుగుతున్నదో చూడాలనుకున్నారు. ఎంబెరుమానార్లు, లోపల ఏం చేస్తున్నారు? కొంగిల్ పిరాటి, నేను పవిత్రమైన ఎంబెరుమానార్ల పాదుకలకు నివేదించిన ఆహారాన్ని స్వీకరించమని ప్రార్థిస్తున్నాను.
ఎంబెరుమానార్లు, దయచేసి వాటిని మా దగ్గరకు తీసుకొస్తారా? కొంగిల్ పిరాటి, తప్పకుండా తెస్తాను, ఇదిగో చూడండి. ఎంబెరుమానార్లు అవి తమ పాదుకలే అని గ్రహించారు. ఎంబెరుమానార్లు ఎంబెరుమానార్లు ఇక్కడ ఉన్నారేమో గుర్తుపట్టగలరా? ఆమె దీపం వెలిగించి తెచ్చి ఒక్కొక్కరి పాదాలను పరిశీలించి చూసింది. ఎంబెరుమానార్ల శ్రీపాదాలను చూడగానే సంతోషంతో పొంగిపోయింది. కొంగిల్ పిరాటి, మీ పాదాలు ఎంబెరుమానార్ల పాదాలలాగా ఉన్నాయి. మీరు తెల్లని వస్త్రాలు ధరించడం వలన నేను పోల్చుకోలేకపోయాను. అవును, మేమే. మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఏం ఆదేశించామో చెప్పగలరా? వారు ఏం చెప్పారో వాటిని ఆమె చెప్పారు. ఎంబెరుమానార్లు అందరినీ ఆమె చేతి ప్రసాదాన్ని స్వీకరించమని ఆదేశించారు. వారు మాత్రం ఏమీ తీసుకోలేదు. పెరుమాళ్లకు నివేదించని ప్రసాదం కాబట్టి వారు స్వీకరించలేదు. ఆమె ఎంబెరుమానార్లకు కొన్ని పళ్ళు, పాలు, పంచదార సమర్పించారు. ఎంబెరుమానార్లు వాటిని భగవంతుడికి నివేదించిన తరువాత స్వీకరించారు. శ్రీ వైష్ణవులందరూ ఆహారం తీసుకున్న తరువాత కొంగిల్ పిరాటి వారి శేషప్రసాదాన్ని సేకరించి దానిని తన భర్తకు పెట్టింది. ఆమె మాత్రం ఏమీ తినలేదు. కొంగిలాచాన్, ఎందుకని నువ్వు ఆహారం ఏమీ తినలేదు? కొంగిల్ పిరాటి, మీరు ఎంబెరుమానార్లను ఆచార్యులుగా వరించడానికి ఇప్పటిదాకా అంగీకరించలేదు. వారు స్వయంగా ఇంత దూరం వచ్చారు, మన గుడిసెలోనే ఉన్నారు. మీరు ఆయన దగ్గర శిష్యులుగా చేరడానికి అంగీకరిస్తేనే నేను ఆహారం తీసుకుంటాను. ఆయన అంగీకరించాక ఆమె ప్రసాదం తీసుకుంది. మరుసటి రోజు కొంగిల్లాచాన్ రామానుజులను ఆశ్రయించారు. వారు కూడా సంతోషంగా ఆచాన్ను శిష్యులుగా అంగీకరించారు. తర్వాత ఎంబెరుమానార్లు మళ్ళీ కాషాయాన్ని ధరించారు. త్రిదండం చేతపట్టి పడమర వైపుగా బయలుదేరారు. కాషాయం సన్యాసులు ధరించే కాషాయ రంగులో ఉండే వస్త్రం. అక్కడి నుంచి బయలుదేరి కర్ణాటకలోని మైసూర్ దగ్గర సాలగ్రామం అనే ఊరికి చేరుకున్నారు. అక్కడ ప్రజలలో ఎక్కువ మంది బౌద్ధులు, జైనులు ఉన్నారు. వాళ్ళు ఎంబెరుమానార్లను పట్టించుకోలేదు. బౌద్ధులు, జైనులు అంటే బౌద్ధ జైన మతాలను అవలంబించిన వారు. వాళ్ళు అంతా మాయా అంటారు. ఈ జీవితం, భూమి, ఆకాశం మొదలైన అనేక విషయాలు శ్రీ వైష్ణవ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉంటుంది. భగవంతుడు ఒక్కడే అని విశ్వసిస్తారు.
ఎంబెరుమానార్లు మొదలియాండాన్ను ఆ గ్రామంలో ఉన్న చెరువులో కాళ్ళు కడుక్కొని రమ్మని ఆదేశించారు. ఆ చెరువులోని నీళ్లు తాగిన వాళ్ళందరూ పెద్ద సంఖ్యలో ఎంబెరుమానార్ల శిష్యులయ్యారు. వారిలో వడుగు నంబి ఒకరు. తర్వాతి కాలంలో వారు ఆచార్య భక్తికి నిలువెత్తు ఉదాహరణగా నిలిచారు. అక్కడ నుండి తొండనూరు చేరుకున్నారు. అప్పుడు అక్కడ విఠలదేవరాయుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకు ఒక కూతురు ఉంది. ఆమెను ఏదో దుష్టశక్తి ఆవహించింది. ఎంబెరుమానార్లు ఆ దుష్టశక్తిని పోగొట్టారు. ఆ రాజు ఎంబెరుమానార్లకు శిష్యులయ్యారు. అప్పుడు ఎంబెరుమానార్లు ఆ రాజుకు విష్ణువర్ధరాయుడు అని పేరు పెట్టారు. ఆ నగరంలో పన్నెండు వేల మంది జైనులు సమావేశమయ్యారు. వాళ్ళు ఎంబెరుమానార్లతో చర్చ చేయాలనుకున్నారు. ఎంబెరుమానార్లు అంగీకరించారు. వాళ్లకు తమకు మధ్య తెర వేయించారు. తెర వెనుక వారు తమ నిజస్వరూపమైన వెయ్యి తలల ఆదిశేష రూపాన్ని ధరించారు. దృఢంగా గంభీరంగా వాదించి జైనులను ఓడించారు. ఆ జైన సన్యాసులు ఎంబెరుమానార్ల శిష్యులయ్యారు. తొండనూరులో ఉన్నప్పుడు ఎంబెరుమానార్లకు నుదుట ధరించే తిరుమణ్ అయిపోయింది. దానికోసం మళ్ళీ శ్రీరంగం వెళ్ళలేరు. తిరునారాయణపురం పెరుమాళ్ళు ఆ రాత్రి కలలో కనిపించి మాట్లాడారు. పెరుమాళ్ళు, మేము తిరునారాయణపురంలో మీకోసం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ కావలసినంత తిరుమణ్ లభిస్తుంది. రాజుగారి సహాయంతో ఎంబెరుమానార్లు తిరునారాయణపురం చేరుకున్నారు. కానీ అక్కడ వారికి దేవాలయం ఏదీ కనపడలేదు. విచారంగా ఒకచోట కూర్చున్నారు. అలా కన్ను మలిగింది. మళ్ళీ పెరుమాళ్ళు కనపడి భూమి లోపల ఎక్కడ కూరుకుపోయారో ఆ స్థలాన్ని చూపించారు. ఎంబెరుమానార్లు అప్పుడు తిరువాయ్మొళిలో తిరునారాయణపురం పెరుమాళ్లకు నమ్మాళ్వార్లు మంగళాశాసనం చేసిన పాసురాలను పాడారు. అప్పుడు తిరుమణ్ లభించింది. అది తీసుకొని ద్వాదశ పుంటాలను ధరించారు. తర్వాత పెరుమాళ్లను వెలికి తీసి దేవాలయం నిర్మింపచేశారు. నిత్య కైంకర్యానికి తగిన వారిని ఏర్పాటు చేశారు. ఎంబెరుమానార్లు ఒరునాయగమాయ్ అక్కడ ఉత్సవమూర్తులు లభించలేదు. అందువలన ఉత్సవాలు ఏవీ నిర్వహించలేకపోయారు. ఎంబెరుమానార్లు మళ్లీ విచారంలో పడిపోయారు. పెరుమాళ్ళు వారి కలలో కనిపించి ఉత్సవమూర్తులైన రామప్రియులు ఢిల్లీ పాదుషా ఆస్థానంలో ఉన్నట్లుగా చెప్పారు. ఎంబెరుమానార్లు వెంటనే ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి ప్రయాణమయ్యారు. ఆయనను పెరుమాళ్లను గురించి అడిగారు. పాదుషా తన కూతురు ఆడుకుంటున్న గదికి తీసుకువెళ్ళారు. అక్కడ ఆ చిన్న బాలిక ఆ పెరుమాళ్ల విగ్రహానికి అలంకారాలు చేసి ఆడుకుంటోంది. ఎంబెరుమానార్లు పెరుమాళ్లను పిలిచారు. ఎంబెరుమానార్లు, చెల్లపిళ్ళాయ్ వారాయ్. వెంటనే పెరుమాళ్ళు పరుగున వచ్చి ఎంబెరుమానార్ల ఒడిలో కూర్చున్నారు. చూస్తున్న వారంతా ఆశ్చర్యపోయారు. ఢిల్లీ పాదుషా అనేక కానుకలు పెరుమాళ్లకు, ఆభరణాలు ఇచ్చారు. ఎంబెరుమానార్లు అవన్నీ తిరునారాయణపురానికి తీసుకువచ్చారు. పాదుషా కూతురు పెరుమాళ్లను వదలలేక ఎంబెరుమానార్ల వెనకనే బయలుదేరి వచ్చింది. తిరునారాయణపురం సమీపంలో పెరుమాళ్ళు ఆమెను ఆండాళ్లు తనలో ఐక్యం చేసుకున్నట్టే ఐక్యం చేసుకున్నారు. ఎంబెరుమానార్లు ఆమెకు తులుక్కనాచియార్ అని పేరు పెట్టి ఒక విగ్రహాన్ని తయారు చేయించారు. ఆ విగ్రహాన్ని పెరుమాళ్ల శ్రీపాదాల దగ్గర ఉంచారు. తరువాత ఉత్సవ విగ్రహానికి చేయవలసిన క్రియలు చేసి ఉత్సవాలను నిర్వహించారు.
ఆళ్వార్ ఎంపెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org, K O Y I L dot O R G.